Firstly thank you press, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులకి, ప్రెస్ కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది మీరే. నేను ఎవరినైనా అసంతృప్తి పరుచుంటే I'm really sorry. కానీ నేను ఆడిన ప్రతి సెకండ్ నేను మిమ్మల్ని మైండ్ లో పెట్టుకొని మిమ్మల్ని ప్రౌడ్ ఫీల్ చేపిద్దామని చెప్పేసి నా ప్రతి మూమెంట్ ఉండే బిగ్ బాస్ హౌస్ లో. I'm happy నాకు వచ్చిన రెస్పాన్స్ తోని, కానీ చిన్న అసంతృప్తి, లైక్ ఎవరినైనా మీ అంచనాలని అందుకోలేదా అన్న ఒక చిన్న అసంతృప్తి అంతే తప్ప I'm very very happy. And చాలా మంది నిన్న ఫోన్లు చేసిండ్రు. సో యాక్చువల్లీ నేను హౌస్ టీమ్ నన్ను బయటకు వదలలేదు నిన్న night. So due to the response and police curfew ఏదో పెట్టిందంట. నేను ఈరోజు మార్నింగే వచ్చిన, ఇంకా నేను ఫుల్ గా ఎవ్రీథింగ్ చూడలేకపోయినా. నేను ఎపిసోడ్స్ అవన్నీ కూడా ఇంకా చూడలేదు. జస్ట్ సోషల్ మీడియా బజ్ కానీ యూట్యూబ్ లో వీడియోస్ చూసిన. అండ్ నాకు చాలా యునానిమస్ గా చాలా మంది లైక్ చాలా చాలా సపోర్ట్ చేసిండ్రు. సో అందరికీ I'm thankful, just gratitude అంతే, ఇంకేం లేదు. So I'm very happy for that. Yeah,
కాదు, బిగ్ బాస్ లో కూడా సోలో బాయ్ ప్రమోషన్స్ చేసినట్టే అనిపించింది మాకు. అంటే ఎక్కువగా ఎవరితో కలవకపోవడము, ఓన్లీ కెమెరాస్ తో, I mean audience తో మాత్రమే మాట్లాడాలన్న ఉద్దేశంతో.
so yeah, actually నేను అందరికీ మళ్ళీ పర్సనల్ గా 1-to-1 interviews ఇస్తా. నేను యాక్చువల్లీ ఎపిసోడ్స్ కూడా మొత్తం చూడలేదు, ఎందుకంటే అక్కడ ఎంత జరిగినా కూడా ఒక 1 అవర్ ఎపిసోడ్ లోనే వస్తుంది కాబట్టి మీరు ఎంత చూసిండ్రు, ఏమేమి జరిగింది అని మీకు అనిపిస్తుంది అన్నది నాకు ఇంకా ఫుల్ గా తెలియదు. And one small thing, ఇది కొంచెం షార్ట్ అండ్ స్వీట్ గా ముగిద్దాం, ఎందుకంటే ఈ రోజు మార్నింగే నాకు తెలిసింది. లైక్ నేను ప్రేమగా పెంచుకున్న రోమియో నా పప్పి నేను హౌస్ లో ఉన్నప్పుడు చనిపోయిందంట. సో ఆ విషయం నాకు మొన్న ఫినాలే అప్పుడు కూడా లైక్ నిన్న చెప్పలేదు మా పేరెంట్స్, ఎందుకంటే నేను ఇక్కడ లో అయిపోతాను అని చెప్పేసి. నేను ఈ రోజు ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు తెలిసింది. నేను కానీ మీరందరూ వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని వెయిట్ చేయనివ్వద్దు, సో మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి నేను రావడం జరిగింది ఎంత లో ఉన్నా కూడా. సో నేను ఎపిసోడ్స్ అన్ని చూసి నేను మళ్ళీ ప్రతి ఒక్కరికి 1-to-1 ప్రతి ఒక్క క్వశ్చన్ కి ఆన్సర్ చేస్తా. కానీ సో సోలో అని అన్నారు కాబట్టి, అంటే like whatever I feel, అంటే what ever నేను దేనికైతే స్టాండ్ తీసుకోవాలనుకున్నానో అది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకునే వాళ్ళు చేసుకోరు. ఆ విషయం నాకు తెలుసు. అందుకే నేను ఏదైతే సిద్ధాంతాన్ని నమ్మినో దానికోసం బలంగా నిలబడ్డా అంతే.
బ్రో, మీరు గెలవకుండా నిఖిల్ గారు గెలవడం మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
రామ్ చరణ్.
సో ఒపీనియన్ ఏం లేదు, నాకు వచ్చిన రెస్పాన్స్ పట్ల, నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్క ప్రేక్షకుల పట్ల నాకు గ్రాటిట్యూడ్ ఉంది తప్ప నేను లైఫ్ లో ఎప్పుడైనా నేను పక్కవారు విజయం సాధించినా నేను చింతించను. సో నేను ఓడిపోయినా లేకుంటే నేను అది చేయలేకపోయినా అని నేను ఒక ఇంట్రోస్పెక్షన్ లోకి వెళ్ళి ఇంకేం చేయాలి నేను ప్రజల కోసం లేకుంటే నా ప్రేక్షకుల కోసం, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ కోసం అని ఆలోచిస్తా తప్ప నేను ఆల్రెడీ దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయి నేను నెక్స్ట్ స్టెప్ ఏంటి నా లైఫ్ లో. సో ఒక ఫిల్మ్ తోని రెడీ అయిన లైక్ సోలో బాయ్ అనే ఫిల్మ్ తోని లైక్ మీ ముందుకు రాబోతున్న తొందరలో. సో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ నా నెక్స్ట్ జర్నీలో కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను దృఢంగా నమ్ముతున్నా. So I'm happy whatever has happened.
Ram Charan గారితో స్టేజ్ మీద ఎలా
మీరు రియల్ విన్నర్ అని చెప్పి చాలా మంది నిన్నటి నుంచి బాగా అంటే సోషల్ మీడియా కానీ ఇక్కడ అన్ని చోట్ల పోస్ట్ చేస్తున్నారు. అండ్ నిన్న అన్నపూర్ణ స్టూడియోస్ కూడా చాలా మంది వచ్చారు మీకోసం.
అవును.
సో వాళ్ళందరికీ మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు అంటే సీజన్ 8 నుంచి బయటకు వచ్చారు
సో నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఎందుకంటే ఇంత లవ్, ఇంత ప్రేమ నేను లైఫ్ లో ఎప్పుడు చూడనంత ప్రేమ మీరు నాకు ఇచ్చిండ్రు, నన్ను ఇంతటి వాడిని చేసిండ్రు అండ్ నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండ్రు మీరు. So I'm very very grateful to everyone. అంటే అది నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి నేను grateful. So whatever has happened happened. So life లో నేను యాక్సెప్ట్ చేస్తా ఏది జరిగినా కూడా. నేను నన్ను నమ్మిన వాళ్ళ కోసం, నాకు ఓట్ చేసిన వాళ్ళ కోసం, నా ప్రేక్షకుల కోసం నేను నిరంతరం ఇంకా నన్ను నేను రీడిస్కవర్ చేసుకొని, రీఇన్వెంట్ చేసుకొని నేను మిమ్మల్ని నిరంతరం ఎలా అలరించాలి అన్న దాని మీద కృషి చేస్తూ ప్రతి ఒక్క మూమెంట్ ని నా లైఫ్ లో నేను ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాను.
సార్,
Bigg Boss 8 లో మీరు ఆడియన్స్ మెప్పించారు, కంటెస్టెంట్స్ తో పోటీ చేశారు, బిగ్ బాస్ 7 లో కూడా చేశారు. బిగ్ బాస్ 7 బిగ్ బాస్ 8 లో మెప్పించడానికి, బిగ్ బాస్ 7 లో మెప్పించుకోవడానికి, బిగ్ బాస్ 7 లో శివాజీ గారు ఆడే ఆట మిమ్మల్ని అడ్డుపడుతుందా, లేకపోతే బిగ్ బాస్ 8 కి వెళ్ళేసరికి మీరు చాలా నేర్చుకుని బాగా ఆడగలిగారా?
అంటే యాక్చువల్లీ బయట ఉండి ఇన్ని రోజులు అబ్జర్వ్ చేసి బయట ఏం జరుగుతుందో మీకే ఇంకా క్లియర్ గా తెలుసు నాకంటే. నాకు జస్ట్ కొద్ది గంటలే అయింది అసలు బయట ఏం జరుగుతుందని. సో ఇంకా కంప్లీట్ గా డైజెస్ట్ కూడా అవ్వలేదు, ఏం జరుగుతుందన్న విషయం నాకు ఇంకా క్లారిటీ కూడా కంప్లీట్ గా రాలేదు. నేను మళ్ళీ దీని మీద నేను ఇంకా క్లియర్ గా నా క్లారిటీ వచ్చినప్పుడు నేను ఇంకా మంచి ఒపీనియన్ ఇవ్వగలుగుతా. So I'm being genuine. మీకు నిజంగా నేను విన్నర్ అనిపించుంటే I'm very very thankful and happy. ఎందుకంటే మీ అందరూ చాలా మంది మీడియాలో వచ్చింది కానీ యూట్యూబ్ లో కానీ నేను సోషల్ మీడియానే చూస్తున్నా, ఇంకా అందరినీ కలవలేదు, ఏం జరుగుతుందన్న విషయం బయట నాకు తెలియలేదు. సారీ, మీ తీసుకుంటే బాగుండేది అని కొంతమంది భావిస్తున్నారు, దానికి నా అభిప్రాయం.
గోల్డెన్ బ్రీఫ్ కేసు ఎందుకు
అంటే నేను యాక్చువల్లీ ఎప్పుడైనా గెలుపు కోసం పోరాడే వ్యక్తిని అండ్ ఓటమిని ఎప్పుడు నేను అది ఓడిపోయినా సరే కానీ నేను ఓటమిని యాక్సెప్ట్ చేసి నేను ఎక్కడ ఆగిపోవాలి అని ఎప్పుడు అనుకోలేదు లైఫ్ లో. సో డబ్బు కానీ లేకపోతే ఇంకోటి మరొకటి కానీ ఏది ఆ గెలుపుని కొనలేదు. అందుకే నేను గెలుస్తానేమో అన్న చిన్న నమ్మకం, ప్రేక్షకులు నన్ను గెలిపిస్తారేమో అన్న చిన్న నమ్మకం, నేను ఎంచుకున్న మార్గం మీద చిన్న నమ్మకం. సో ఒక్కడే నిలబడి నేను ఎండ్ వరకు ఆడాలని అనుకున్నా, ఒక్కడే నిలబడ్డా. సో ఎవరిని నేను డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు. అండ్ నేను అలాంటి పర్సనే కాదు. అంటే డబ్బు మరొకటి ఎప్పుడైనా మనం సంపాదించుకోవచ్చు, కానీ ప్రేమని మనము చాలా అరుదుగా సంపాదించుకోగలుగుతాం. సో నేను దానికోసమే ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఒమ్ము చేయొద్దని అనుకుని నేను గోల్డెన్ బ్రీఫ్ కేస్ తీసుకోలేదు. And I'm proud that I didn't take that and I'm happy. అంటే నువ్వు నిజంగా సెకండ్ వస్తావు తీసుకో అని నాకు డైరెక్ట్ గా చెప్పుకున్నా కూడా నేను తీసుకునేవాడిని కాదు. ఎందుకంటే ఓటమిని యాక్సెప్ట్ చేసే పర్సన్ నేను కాదు, నేను ఎండ్ వరకు పోరాడాలి అని అనుకునే వ్యక్తిని అంతే.
ఇప్పుడు సీజన్ మధ్యలో వచ్చి వైల్డ్ కార్డ్ టఫ్ కాంపిటీషన్ రన్నర్ దాకా వచ్చారు కదా, వీళ్ళ సీజన్ స్టార్టింగ్ నుంచి ఉండడం నిఖిల్ అడ్వాంటేజ్ అంటారా?
యా, మైట్ బి, ఎందుకంటే 100%, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డ్ గా వెళ్ళి టాప్ 2 లో లైక్ నాకు ఇంతకుముందు వేరే సీజన్స్ లో వచ్చారో లేదో తెలియదు, ఇంకా వచ్చారు ఎప్పుడైనా అట్లా టాప్ 2 కి ఎప్పుడు రాలేదు. So I'm very very happy, ఎందుకంటే యాజ్ ఎ వైల్డ్ కార్డ్ వెళ్ళి నేను టాప్ 2 లో వచ్చాను అన్నది సో చాలా అరుదుగా జరిగే situation. And what happens is అంటే ముందు నుంచి కొంచెం ఫ్యాన్ బేస్ కానీ లేకుంటే ఓటింగ్ బేస్ కానీ క్రియేట్ అయ్యి లైక్ ఒక చిన్న అడ్వాంటేజ్ అయితే 100% ఉంటది. కానీ నేను వాళ్ళందరినీ కూడా క్రాస్ చేసుకుని అక్కడ వరకు వెళ్ళా కాబట్టి I'm happy for that achievement. వినగా నమ్మిన ప్రతి ఒక్కడికి పాదాభివందనాలు.
ఛానల్ ఏం ఛానల్?
నేను ప్రతి క్షణం నేను నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని అలరించడానికి నా జీవితాన్ని గడుపుతా. అండ్ ప్రతి మూమెంట్ నేను మీకోసమే గడుపుతా. This life is for you. నన్ను ప్రేమించిన ప్రతి ఒక్కరికి మళ్ళీ thank you.
Bro, final.
All the best.
Bro, final.